పోలవరం నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాస్. ఆయన రాజకీయ చతురత, ఆయనకు నియోజకవర్గంలో ఉన్న రాజకీయ బంధాలను, బొరగం శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీకి చేసిన సేవలను గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబు బొరగం శ్రీనివాస్కి రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ పదవి ఇచ్చారు. అలాగే శ్రీనివాస్ ఎంపీ పుట్టా మహేష్తో ఎప్పుడూ తన నియోజకవర్గం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని తప్పించేవాడని బొరగం శ్రీనివాస్, అలాగే పోలవరం ప్రాజెక్టుకి భూములు ఇచ్చిన రైతులకు are and are package విషయంలో కూడా ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబుతో అటు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్తో సంప్రదింపులు జరిపి పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు are and are package విషయంలో తమ శక్తి వంచన లేకుండా కృషి చేయడం, అలాగే జీలుగుమిల్లి మండలం వంకావారిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో నావికాదళం ఆయుధ కర్మాగారం నిర్మాణంలో పోలవరం నియోజకవర్గం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది అని ఆయన మాట్లాడారు.
ఉచిత బస్సు ఇచ్చాము, మాకేమైనా పని పాట ఏదో లేకుండా చేసేదని చెప్పి ఒక అభద్రతా భావంతో ఉన్నారు ఆటో వాళ్ళు. ఆటో వాళ్ళకి తొందరలోనే ఒక వాహన మిత్ర కూడా ఇస్తున్నారు. మీరు కూడా అధైర్యపడద్దు, నేనున్నాను. నాకు ఏదైనా విషయం ఉంటే నాకు చెప్పండి. నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆటో వాళ్ళు, ప్రజలు అందరూ కూడా నాకు అన్ని విషయాలు కూడా సహకరించండి. నేను నేను మీ అందరికీ సహకరిస్తాను. ఏది ఏదైనా నా దృష్టికి తీసుకొచ్చి ఇది చేస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా నా వంతు నా ట్రైకర్లోనే ఉన్నటువంటి ఏదైనా లోన్ ఏమైనా ఉంటే లోన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా మీరు ఏ రకమైన ఇబ్బంది పడుతుంటే ఆ ఆ రకమైన ఇబ్బంది లేకుండా కూడా నేను చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ రోజున నా నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన హామీలని అన్నీ కూడా పూర్తి చేస్తూ హామీ నిలబెట్టుకుంటూ మంచిదైనటువంటి ఈ రాష్ట్రంలోని ఒక ఉచిత బస్సు ఇచ్చారు. అలాగే కర్షకులకి వాళ్ళకి పెట్టుబడి రైతు ఇస్తున్నారు. అదే రకంగా మహిళలందరికీ కూడా సూపర్ సిక్స్లో భాగంగా అన్ని రకాలుగా ఇచ్చిన సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేశారు. కానీ ఇంతటి ఇది చేస్తారని చెప్పి ఇవ్వని హామీలు కూడా మేము ఆయన పూర్తి కూడా చేసి చెప్పి చెప్పకుండా చేస్తున్నారు. పెన్షన్ విధానం కూడా నాలుగు వేల ఏడు వందలు కాకుండా జరిగిపోయిన కాలాన్ని కూడా నేను నేను పరిపాలనలోకి ఎక్కిన తర్వాత ఇస్తానని చెప్పి అనే పరిస్థితి కాకుండా పరిపాలన ఎక్కకుండా ముందు ఉన్నటువంటి ఇది కూడా నేను చేస్తాను, ఇస్తాను, ఆ పెన్షన్ కూడా ఇస్తానని చెప్పి బాకీ కూడా ఇచ్చారు. అంటే ఎంతటి ఉన్నతమైనటువంటి భావం మనసులో ఉన్నటువంటి మంచి ఆలోచన, మంచి విధానం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి తెచ్చుకుంటారని చెప్పి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తారని నేను సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను. ఏదైనా నా పోలవరం కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులు భాగంగా అన్ని అన్ని రకాల హామీలని పూర్తి చేస్తున్నారు, ఇస్తున్నారు. అదే రకంగా ఆర్ఎన్ఆర్లో ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు కూడా పూర్తి చేస్తున్నారు. అన్ని అన్ని రకాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు ఈ ఇల్లు కట్టుకోవడానికి అన్ని అన్ని రకాల పరిస్థితులు ఎదురు ఎదురుగా ఉన్న పరిస్థితులను అధిగమించి ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని చెప్పి ధ్యేయంతో ఉన్నారు. అదే రకంగా అందరూ కూడా నిర్వాసితులందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇక ముందు కూడా మేము ఇక రాబోయే కాలంలో మనకి అమరావతి ఒక రాజధాని మంచి ప్రపంచ స్థాయిలోనే ఉన్నటువంటి మంచి రాజధాని అవుతుంది. అటువంటి రాజధానిని నిర్మితం చేస్తున్నారు. ఈ పరిస్థితిలో మేము అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం రాజధాని ఏది అంటే అడ్రస్ చెప్పుకోలేని పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలోని ప్రాంతాలు ఉంది. కాబట్టి ఇప్పుడు అన్ని అన్ని రకాలుగా అన్ని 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 ప్రాంతాలకి మంచిదైనటువంటి ఒక స్థలాన్ని ఎన్నిక చేసి ఒక అమరావతిని మన రాజధానిగా నిర్మించారు.